గారు మీకు ఉచితంగా ప్రయాణాలు ఇస్తాము బస్సులో టికెట్లు అడగరు అడిగితే నా ఈ వీడియో చూపించండి అని చెప్పారు ఆయన చెప్పిన ప్రకారమే ఈ వీడియోని ఈ రోజు మేము చూపిస్తున్నాము కానీ ప్రయోజనం లేదు ఈ వీడియో వల్ల కండక్టర్ గారు కానీ డ్రైవర్ గారు కానీ స్పందించట్లేదు ఉచిత బస్సు మనకి హక్కు ఉచిత ప్రయాణము ఇవ్వాలి కల్పించాలి

నేను మీ బాబు గారిని అయ్యా తమ్ముడు నేను మీ బాబు గారిని మాట్లాడుతున్నాను నేను చెప్పినా కూడా మహిళలకు ఉచితంగా ఇవ్వవా తమ్ముడు బాబు గారు మాట్లాడుతున్నాను మీ ముఖ్యమంత్రినయ్యా నేను అప్పుడు హామీ ఇచ్చాను ఉచితంగా మా మహిళలకు ఉచితంగా పంపవయ్యా బస్సులో బాబు గారు जिले पड़े తమ్ముడు నేను బాబు గారిని మీ ముఖ్యమంత్రిని మా అత్త చెల్లమ్మలకు ఉచితంగా బస్సు హామీ ఇచ్చాను బస్సులో చేయని ఒక్కసారి పంపండి पुरोहित नहीं जब तक आना नहीं नहीं टाइमिंग जस्टिस क्या करना है अलग करो सुपर सिक्स आओगे पुरोहित नहीं नहीं आओगे नहीं जैसे अंदर हम लोग हंडरड बार उनसे सुपर सिक्स हम लोग हंडरड पुरोहित ना तो हंडरड बार ना जब तक नहीं मालूम आ जाते मालूम आ जाते அப்ப చెప్పిక్స్ పథకాలు చాలా నేరు పుట్టడం لا <سؤال>